హాయ్ హాయ్ అండి. వినాయక చవితి సందర్భంగా నవరాత్రుళ్ళు మా అపార్ట్మెంట్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక పూర్ణాహుతి, హోమం కార్యక్రమాలు కూడా చాలా శాస్త్రోక్తంగా జరిపించారు అక్కడి బ్రహ్మగారు. పది జంటలు కూర్చున్నాయి హోమం కార్యక్రమంలో. కాబట్టి రెండు గుండాలు ఏర్పాటు చేసి అక్కడ ఐదుగురిని, ఇక్కడ ఐదు జంటలను కూర్చోబెట్టారు. చాలా శాస్త్రోక్తంగా పద్ధతిగా జరిగిన ఈ కార్యక్రమం కూడా ఎంతో సాంప్రదాయబద్ధంగా జరిగింది. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసి తర్వాత లేడీస్ అంతా కలిసి గేమ్స్ ఆడటం జరిగింది. రకరకాల గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన వీళ్ళంతా ఆ తర్వాత కార్యక్రమాలలో కూడా పాల్గొన్నారు. చూద్దామా?
ఈసారి ముంబై ఏమో, ముంబై.
అదండి, ఇంచుమించు మ్యూజికల్ చైర్ లాంటి గేమ్ ఇది. చుట్టూ రకరకాల సిటీస్ నేమ్స్ రాయబడి ఉన్నాయి బాక్సుల్లో. సాంగ్ స్టార్ట్ కాగానే ఆ బాక్సుల్లో వీళ్ళు రౌండ్గా తిరుగుతూ ఉంటారు. సాంగ్ ఆగేటప్పటికీ ఏ బాక్స్లో వాళ్ళు ఉన్నారో అది తర్వాత లాటరీలో తీసిన సిటీ నేమ్, వీళ్ళు ఆగిన సిటీ నేమ్ ఒకటే అయితే వాళ్ళు అవుట్ అవుతారన్నమాట. చూద్దామా మిగతా గేమ్? ఇదండి, ఇదో రకం గేమ్ అన్నమాట. అందరినీ రౌండ్గా కూర్చోబెట్టి వాళ్ళందరితో డైస్ వేయిస్తూ ఉంటారు.
డైస్ వేసినప్పుడు సిక్స్ వస్తే కనుక one two three numbers paper మీద రాస్తూ ఉండాలి. పక్క వాళ్లకు కూడా సిక్స్ వచ్చేదాకా వెయ్యాలి. సిక్స్ పక్క వాళ్లకు వస్తే ఈ పెన్ను లాగేసుకుని వాళ్ళు నెంబర్స్ వేస్తూ ఉంటారు. ఆ పక్క వాళ్ళకు సిక్స్ వస్తే వాళ్ళు కూడా ఇదే పెన్ను లాగేసుకుని వేస్తూ ఉంటారు. పెన్ను ఒకటే ఉంటుంది, డైస్ అందరూ వేస్తారు. అలా one two three numbers hundred వరకు ఎవరు ముందు వేస్తారో వాళ్ళు విన్నర్ అన్నమాట ఈ గేమ్లో. మధ్యాహ్నం పన్నెండు అయ్యేంత వరకు వివిధ రకాల గేమ్స్ ఆడి సాంప్రదాయ పద్ధతిలో ఇదిగో ఇలా నైవేద్యం తీసుకువచ్చారు స్వామివారికి. షోడశోపచార పూజ అనంతరం నైవేద్యం సమర్పించిన తరువాత అందరూ భోజనాలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ వారం రోజుల్లో ఆడించిన గేమ్స్లలో వివిధ కేటగిరీలలో ప్రైజులు సాధించిన వారందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఆ ప్రోగ్రాం కూడా చూసేద్దామా? మరెందుకు ఆలస్యం, పదండి వెళదాం.
Goes to Jasvik Rao. Second prize goes to Jasvik Rao. Glasses game. First prize again we got Viha. Kriyansh fancy dress competition farmer Rythu Bidda Telangana Rythu Bidda. Kindly encourage parents, please. Clap. Second prize Sharik. Second prize Sharik. Parents, please encourage them. Second prize goes to S. Likhil, six twenty-five. Third prize Sai.
నాకు మొన్న ఒంట్లో బాగపోతే మూడు సార్లు ఫోన్ చేశాడు, అంకుల్ ఎట్లా ఉందో రానా ఆ, లేకపోతే అంటే సచ్ ఏ హ్యూమన్ బీయింగ్.
చిత్రసీమలో వెలయగజేసి దివ్యగానమున జీవము పోసి సరసముగా నన్ను చేరగ పిలిచే ప్రేయసి అనగా మోహన రాగ మహావతార.
మూర్తివంతమాయే.
Thank you. రెండు చరణాలు కాదు, ఒకటే పాడగలిగాను గమనించా.
యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. పలుపు తాడు మెడకేస్తే పాడియావురా, పలుపు తాడు ముడి పెడితే ఆడదాయరా.
చూస్తున్నారు కదూ ఉదయం నుంచి జరుగుతున్న కార్యక్రమాలను. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు లేడీస్ అంతా రకరకాల గేమ్స్, అంత్యాక్షరి ఆడారు. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా స్వామివారికి నివేదన సమర్పించి అందరూ మహాప్రసాదాన్ని స్వీకరించారు. ఆ తర్వాత ఈ వారం రోజుల్లో జరిగిన వివిధ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసిన వారందరికీ బహుమతి ప్రదానోత్సవం జరిగింది. తర్వాత పెద్దవాళ్లు కొంతమంది పాటలు పాడారు. ఆ తర్వాత ఈ చిన్నారి చూశారా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో. అక్కడ వస్తున్న మ్యూజిక్కు అనుగుణంగా తను చక్కగా లయబద్ధంగా డ్యాన్స్ చేస్తున్నాడు. మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే, అందాక సెలవు. నమస్తే.